Hi friends, welcome back to our channel YT Rockstar Tech. ఈరోజు మనం ఈ వీడియోలో 2025లో long videos బెటరా అండ్ షార్ట్ వీడియోస్ బెటరా అనేది చూద్దాము. అండ్ ఈ వీడియోలో నేను contentcreation గురించి అండ్ అలాగే మానిటైజేషన్ పాలసీస్ గురించి, అంటే షార్ట్ వీడియోస్కి ఎలా ఉంటుంది, long videos ఎలా ఉంటుంది, ఏవి అయితే బెటర్ అనేది మీ కన్ఫ్యూషన్ దూరం చేయడానికి ఈ వీడియో చేద్దాం అనుకుంటున్నాను. అండ్ గ్రోత్ స్ట్రాటజీస్ కూడా చెప్దాం అనుకున్నాను. అండ్ రెండు ఫార్మాట్స్ని కంపేర్ చేస్తూ చెప్తాను. ఇప్పుడు మీకు బెస్ట్ ఆప్షన్ ఏంటి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఫస్ట్ Shorts గురించి చెప్తాను. అంటే Shorts అనేవి 2025లో ఎలా పనిచేస్తున్నాయి అనేది తెలుసుకుందాము. ఎక్కువగా Shorts అనేది యూత్ చూస్తారు కాబట్టి వాటి డ్యూరేషన్ జనరల్గా 60 సెకండ్స్ లోపు ఉంటే బాగుంటుంది. అండ్ Shortsకి యూట్యూబ్ అల్గారిథం స్పెషల్ బూస్ట్ ఉంటుందన్నమాట. ఎందుకంటే Shorts అనేవి వర్టికల్ ఫార్మాట్లో ఉంటాయి. అండ్ వర్టికల్ ఫార్మాట్లో కనుక మీరు వీడియో క్రియేట్ చేస్తే అది మొబైల్ యూజర్స్కి చాలా బాగుంటుంది అనమాట. అంటే చూడ్డానికి మొబైల్ యూజర్స్కి చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది మీరు గనక చూస్తే. అండ్ 2025లో Shorts monetisation policy కూడా చాలా ఇంప్రూవ్ అయింది. Then దాని గురించి కూడా ఒక వీడియో చేస్తాను. యాడ్స్ ఇంటిగ్రేషన్, బ్రాండ్ డీల్స్ కూడా ఎక్కువగా ఉన్నాయి Shorts కోసం. And fast views, virality chances చాలా ఎక్కువగా ఉన్నాయి. అంటే వైరల్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి అన్నమాట. trendingని బేస్ చేసుకొని ఈజీగా ఎక్స్ప్లోర్ చేయొచ్చు అనమాట. యూట్యూబ్ Shorts ఫండ్కి ప్లేస్లో యాడ్ రెవెన్యూ షేర్ మోడల్ వచ్చేసింది. సో ఇన్కమ్ స్కోప్ కూడా ఉంది అనమాట. అండ్ లాంగ్ ఫామ్ videos ఏంటో మనం ఇప్పుడు చూద్దాము. లాంగ్ ఫామ్ videos వచ్చేసి హారిజెంటల్గా తీస్తాము, అంటే అడ్డంగా మొబైల్ ఫోన్ పెట్టుకొని రికార్డ్ చేయడం అనమాట. అండ్ అవి అలా చేసినప్పుడు 1 మినిట్ కన్నా ఎక్కువ వీడియోస్ వచ్చేసి మనము లాంగ్ ఫామ్ వీడియోగా అండ్ హారిజెంటల్గా పెట్టి వీడియో తీయాలి. అది చేసి మనం అప్లోడ్ చేసినప్పుడు జనరల్గా long form video 8 to 12 minutes మధ్యలో ఉండాలన్నమాట. అండ్ ఇన్ డెప్త్ కంటెంట్ అలాగే ట్యుటోరియల్స్, స్టోరీ టెల్లింగ్, ప్రోడక్ట్ రివ్యూస్కి చాలా బాగా పనికొస్తుంది ఈ లాంగ్ ఫామ్ వీడియో. ఇలాంటివి చేస్తే చాలా ఎక్కువ వ్యూస్ అంటూ ఉంటాయన్నమాట. అలాగే 2025లో CPM అంటే cost per thousand views and RPM revenue per thousand views long form కంటెంట్కి బెటర్గా ఉందన్నమాట. అంటే వాచ్ టైంకి యూట్యూబ్ హై ప్రయారిటీ ఇస్తుంది, అందుకని అల్గారిథం లాంగ్ వీడియోస్ని ప్రిఫర్ చేస్తుంది అనమాట. అంటే ఎందుకంటే యూట్యూబ్లో మనం ఎక్కువ సమయం గడిపామనుకోండి, అది యూట్యూబ్కే బెటర్ కదా. అందుకని లాంగ్ ఫామ్ వీడియోస్ని ఎక్కువగా యూట్యూబ్ ప్రిఫర్ చేస్తుంది అనమాట, అంటే ప్రమోట్ చేస్తుంది. అందుకని చెప్పి లాంగ్ ఫామ్ videos తీయడానికి కొంచెం ట్రై చేస్తే మంచిదని నేను అనుకుంటున్నాను. అండ్ మీరు కనుక ఈ రెండింటిని కంపేర్ చేసి చూస్తే, అంటే కొన్ని దీంట్లో ప్రోస్ అండ్ కాన్స్ ఉన్నాయి, దాంట్లో కూడా ప్రోస్ అండ్ కాన్స్ అంటూ ఉన్నాయి. అండ్ అవేంటో మనం చూద్దాం ఇప్పుడు. Shorts యొక్క ప్రోస్ ఏంటంటే 2025లో ఇన్స్టెంట్ వ్యూస్ వస్తున్నాయి, గ్రోత్ కూడా ఉంది. Shorts ఫీల్డ్లో విజిబిలిటీ ఎక్కువ అనమాట. అంటే షార్ట్స్లో మీరు ఏదైనా కనుక వీడియో పెడితే అది విజిబిలిటీ ఎక్కువగా ఉంటుంది, ఎక్కువ మంది చూసే ఛాన్స్ ఉంటుందన్నమాట. Shorts క్రియేట్ చేయడానికి చాలా తక్కువ టైం పడుతుంది. అండ్ మానిటైజేషన్, యాడ్ రెవెన్యూ షేరింగ్తో మానిటైజేషన్ చాలా త్వరగా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, వ్యూస్ ఎక్కువ వస్తాయి కాబట్టి. అండ్ Shorts యొక్క కాన్స్ ఏంటంటే ఆడియన్స్ రిటెన్షన్ చాలా తక్కువ ఉంటుంది. అంటే ఆడియన్స్ ఎక్కువసేపు చూడరనమాట. షార్ట్ అన్నాం కాబట్టి కొద్దిసేపు మాత్రమే చూడడానికి ఎక్కువగా ఇష్టపడతారు. డీప్ ఎంగేజ్మెంట్ తక్కువ ఉంటుంది, ఎక్కువసేపు మిమ్మల్ని మీ వీడియోలో చూస్తారని ఏం లేదు. అలాగే లాంగ్ ఫామ్ వీడియోస్లో ప్రోస్ ఏంటంటే వాచ్ టైం ఎక్కువ ఉంటుంది. వాచ్ టైం ఎక్కువ ఉందంటే మనకు తెలుసు కదా, మానిటైజేషన్ ఎక్కువగా అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అలాగే బెటర్ కమ్యూనిటీ బిల్డింగ్ కూడా ఉంటుందన్నమాట. అంటే ఎక్కువగా మనము మన వ్యూవర్స్ని అట్రాక్ట్ చేయొచ్చు. అండ్ అఫిలియేట్ మార్కెటింగ్కి కూడా స్కోప్ ఉంటుంది. ఇన్ వీడియో యాడ్స్, డీటెయిల్డ్ కంటెంట్కి కూడా లాంగ్ ఫామ్ వీడియోస్ అనేవి మనకు వస్తాయన్నమాట. అండ్ స్క్రిప్టింగ్కి, షూటింగ్కి, ఎడిటింగ్కి ఇందులో చాలా టైం వేస్ట్ అవుతుంది. ఇది ఒక కాన్ అనమాట, అంటే ఇది ఒక డిసడ్వాంటేజ్ అని చెప్పొచ్చు. అండ్ కాంపిటేటివ్ నీచ్లో స్టాండ్ అవుట్ అవ్వడం చాలా టఫ్. అంటే చాలామంది లాంగ్ ఫామ్ వీడియోస్ క్రియేట్ చేస్తున్నారు కాబట్టి ఇలాగా కొంచెం కాంపిటీషన్ కూడా ఎక్కువగానే ఉంటుంది. యూజువల్గా 8 minutes to 12 minutes మధ్యలో గనక మీరు గనక వీడియో చేసి అప్లోడ్ చేస్తే అది యూట్యూబ్ ప్రమోట్ చేస్తుంది ప్రస్తుతం 2025లో. అండ్ ఏది బెటరు మీకు అని నా సజెషన్ ఏంటంటే, అంటే నా సజెషన్ అని కాదు, నేను పలు ఛానల్స్ చూసి అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఏది బెటర్గా పనికొస్తుంది అంటే beginners and creators without equipment, equipment లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే స్పెసిఫిక్ కెమెరాస్, మైక్ అవేవి లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏం చేయొచ్చు అంటే షార్ట్స్తో స్టార్ట్ చేయండి. మొబైల్లో రికార్డ్ చేసి వైరాలిటీ టెస్ట్ చేయండి. అంటే ఎంతవరకు మీ వీడియోస్, మీ కంటెంట్ నచ్చుతుందో మనం షార్ట్స్తో టెస్ట్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఎక్స్పీరియన్స్డ్ క్రియేటర్స్ మరియు నీచ్ ఎడ్యుకేటర్స్ సపోజ్ ఇంకా బాగా Shorts తీసి మనకి ఎక్స్పీరియన్స్ వచ్చిందనుకోండి, లాంగ్ ఫామ్ కంటెంట్తో లాయల్ సబ్స్క్రైబర్స్ని బిల్డ్ చేయొచ్చు అనమాట. అండ్ బెస్ట్ స్ట్రాటజీ ఏంటంటే షార్ట్స్తో ట్రాఫిక్ పుల్ చేయండి. అంటే ఎక్కువ సబ్స్క్రైబర్స్ని గెయిన్ చేయడానికి Shorts అనేవి చాలా బాగా పనికొస్తాయి. మధ్య మధ్యలో మా చిన్న అబ్బాయి చాలా ఎక్కువగా డిస్టర్బ్ చేస్తున్నాడు friends, please ignore it and please ignore. Experienced creators and niche educators long form కంటెంట్తో loyal సబ్స్క్రైబర్స్ని build చేయొచ్చు అని చెప్పాను కదా. అండ్ బెస్ట్ స్ట్రాటజీ ఏంటంటే షార్ట్స్తో మనం ఎక్కువ సబ్స్క్రైబర్స్ని గెయిన్ చేయొచ్చు, అంటే ట్రాఫిక్ని ఎక్కువగా పుల్ చేయొచ్చు. అండ్ లాంగ్ ఫామ్ కంటెంట్తో బ్రాండ్ ఎస్టాబ్లిష్ చేయొచ్చు అనమాట. మీరంటూ ఒక బ్రాండ్ క్రియేట్ చేయాలి అంటే అది లాంగ్ ఫామ్ కంటెంట్తోనే సాధ్యమవుతుంది ఫ్రెండ్స్. అండ్ స్పెషల్ టిప్ ఏంటంటే యూట్యూబ్లో మిక్స్డ్ కంటెంట్ ఛానల్స్ని ప్రిఫర్ చేస్తుంది అనమాట యూట్యూబ్. అందుకని Shorts, long రెండు మిక్స్ చేయండి అల్గారిథం బ్యాలెన్స్ చేయడానికి. అండ్ అలాగే మీకు ఫైనల్గా నేను ఇంతవరకు చెప్పిందంతా మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, 2025లో యూట్యూబ్లో సక్సెస్ పొందాలి అంటే both shorts and long form వీడియోస్ని స్మార్ట్గా యూజ్ చేయాలి. మీ గోల్, టైం అవైలబిలిటీని బేస్ చేసుకుని కంటెంట్ ప్లాన్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా ఎక్సైటింగ్ టాపిక్తో కలుద్దాం. Bye bye.